30 సంవత్సరాల క్రితం సాంకేతికత సౌకర్యం మరియు అనుసంధానాన్ని మెరుగుపరిచే వాగ్దానానికి గౌరవించబడింది. ఈరోజు ఆ వాగ్దానాలను నెరవేర్చినప్పటికీ కొత్త రకమైన సవాళ్లను తీసుకొచ్చింది. మన రోజువారీ కార్యకలాపాలు ఇప్పుడు టెక్ గాడ్జెట్ల వల్ల కలిగే కాలుష్యానికి గణనీయంగా గురవుతున్నాయి. ఇది గతంలో ఉన్న టెక్ రహిత వాతావరణానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. హాయ్, నా పేరు సైమన్ లో. నేను ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ లేదా EMR గురించి, అది మన శరీరాలకు ఏమి చేస్తుందో మాట్లాడేందుకు వచ్చాను. మన రోజువారీ పరికరాలు మన జీవితాన్ని సులభతరం చేస్తున్నప్పటికీ అవి మనపై హానికరమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అంటే EMRను విరివిగా ప్రసారం చేస్తున్నాయి. మన వైఫై రౌటర్ల నుండి మన వేరబుల్ టెక్నాలజీల వరకు విడుదలయ్యే EMRకు నిరంతరం గురి కావడం వల్ల దీర్ఘకాలిక భద్రత మరియు ఆరోగ్యంపై ఆందోళనలు పెరుగుతున్నాయి. ఈ నిరంతర దాడి ఆధునిక కాలుష్యానికి ఒక రూపం. ఇది విస్తృతంగా ఉన్నా మనకు కనిపించదు, మన చుట్టూ కనిపించని రీతిలో వ్యాపించి ఉంటుంది. అదనంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO radio frequency electromagnetic ఫీల్డ్స్ను మానవులకు సంభావ్య కార్సినోజెనిక్గా వర్గీకరించింది. అంటే EMR మనకు క్యాన్సర్ కలిగించే అవకాశం ఉందని సూచిస్తోంది. డాక్టర్ సత్విందర్ వంటి ఆరోగ్య నిపుణులు EMR పక్క ప్రభావాలపై తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా గురవుతారని పేర్కొన్నారు.
పిల్లల మెదడు, ముఖ్యంగా హైపోథాలమస్ వంటి భాగాలు పెద్దవారితో పోలిస్తే 1.5 నుండి 2 రెట్లు ఎక్కువ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ను శోషించగలవు. కానీ మీరు పిల్లల ఎముక మజ్జను పరిశీలిస్తే అది పెద్దవారితో పోలిస్తే ఆశ్చర్యకరంగా 10 రెట్లు ఎక్కువ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ను శోషిస్తుంది. మెదడు మరింత ఎక్కువగా శోషించగలదు. పిల్లల తలపెట్టు పలుచగా ఉంటుంది మరియు సంబంధిత పరిమాణం చిన్నదిగా ఉండటంతో నేను మీకు అదే మోతాదును ఇచ్చినా మీ చిన్న టిష్యూ పెద్ద టిష్యూ కన్నా ఎక్కువగా శోషిస్తుంది. మీరు చేయాల్సిన మొదటి పని రేడియేషన్ విడుదల చేసే పరికరాన్ని, ఉదాహరణకు హ్యాండ్ ఫోన్లను మీ నుండి దూరంగా ఉంచడం. వాడుకల్లో లేని అన్ని పవర్ పాయింట్లను ఆఫ్ చేయండి. మూడవది, మీరు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ హార్మనైజర్లను ఉపయోగించవచ్చు. ఇవి పరికరం నుండి వచ్చే రేడియేషన్ దుష్ప్రభావాలను సమతుల్యం చేస్తాయి.
ఈ దిశగా డాక్టర్ సత్విందర్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ హార్మనైజర్లను ఉపయోగించమని సిఫార్సు చేస్తున్నారు. ఇవి మానవ శరీరంపై EMR ప్రభావాలను తగ్గిస్తాయి.
ఇంకొక వైపు కెనడాలోని ట్రెంట్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఎమెరిటా అయిన డాక్టర్ మాగ్డా హావాస్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ యొక్క జీవవైజ్ఞానిక ప్రభావాలపై అనుభవం కలిగిన వారు EMR రక్తం, గుండె, ఆటోనామిక్ నర్వస్ సిస్టంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని చూపించారు. ఇది రక్త ప్రసరణ బాగా లేకపోవడం, తలనొప్పి, అలసట, ఇంకా ఏకాగ్రత లోపించడం వంటి లక్షణాలకు దారితీయవచ్చు. ఇప్పుడు మీరు EMR యొక్క నిజమైన ప్రభావాలను చూసిన తర్వాత ఇది మీ ఆరోగ్యాన్ని ఎలా ప్రతికూలంగా ప్రభావితం చేయగలదో మీరు మెరుగైన అవగాహన పొందారు. ఇప్పుడు మన శరీరం EMRకు ఎలా స్పందిస్తుందో మరింత సమీపంగా పరిశీలిద్దాం. 30 నుండి 300 మెగాహెచ్ పరిధిలోని లకు మన శరీరాలు మరింత సున్నితంగా ఉంటాయి, ఎందుకంటే మనం ఆ రేడియేషన్ను నీటిని స్పాంజ్ ఎలా పీల్చుకుంటుందో అలాగే ఎక్కువగా పీల్చుకుంటాం. మన శరీరంను పీల్చుకున్నప్పుడు అది మన ముఖ్య అవయవాల సహజ తరంగదైర్ఘ్యాలతో అనురణిస్తుంది. ఇది మన ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలు కలిగించే అవకాశం ఉంది. ఇది మనం ఎదుర్కొనే EMR ప్రభావాన్ని నియంత్రించుకోవడం ఎంత ముఖ్యమో హైలైట్ చేస్తుంది. అమెరికా ఫెడరల్ కమ్యూనికేషన్ కమిషన్ అంటే CC అనుమతించదగిన EMR ప్రభావ స్థాయిలపై పరిమితులను నిర్ణయించింది. ఇది ప్రజారోగ్యాన్ని రక్షించడానికి తీసుకున్న చర్య. ఇది ఉన్నప్పటికీ అనేక ఎలక్ట్రానిక్ పరికరాలు ఈ ప్రభావ పరిమితులకు దగ్గరగా లేదా అదే స్థాయిలో పనిచేస్తున్నాయి. దీనివల్ల మన రోజువారీ జీవితంలో EMR ప్రభావాలు సమిష్టిగా ఎలా ఉంటాయన్న దానిపై ఆందోళనలు పెరుగుతున్నాయి. మీరు దాన్ని తాకలేకపోయినా, చూడలేకపోయినా, వాసన కూడా పట్టలేకపోయినా EMR ఎప్పుడూ మన చుట్టూ ఉందని తెలుసుకోవాలి. అందుకే ఇది నిరంతర సమస్యగా మారింది. ఇప్పుడు నేను మీకు దీని అర్థం ఏమిటో ఒక డెమో ద్వారా చూపిస్తాను. మొదటగా నా సహచరుడు డేవిడ్ను పరిచయం చేసుకుంటాను. మేము SDR app అనే ఒక టూల్ను ఉపయోగించబోతున్నాం. దీన్ని మీరులో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు గమనించగలిగితే నేను నా పరికరాలెదురుగా లేకపోయినా ఈ టూల్ మరియు యాంటెన్నా ఈ పరిసరాల్లోని ప్రాథమిక కిరణాలను పసిగట్టగలుగుతున్నాయి. చాట్లో మీరు చూడగలిగితే నేను యాప్ను 72 మెగాహెచ్కు ట్యూన్ చేశాను. ఇది మన మెదడు పనిచేసే ఫ్రీక్వెన్సీ. ఇప్పుడు కిరణాల స్థాయిని ఒకసారి చూడండి. ఒకసారి ఊహించండి, మీ శరీరం ఇప్పుడే ఈ వైట్ నాయిస్లతో నిరంతరం బాంబార్డ్ అవుతోంది.
ఇప్పుడు ఎందుకు చాలా మంది రాత్రిళ్ళు బాగా నిద్రపోవడంలో ఇబ్బంది పడుతున్నారో, అప్పుడప్పుడు తలనొప్పులు వస్తున్నాయో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మరింత ఆసక్తికరమైన భాగానికి వస్తే, ఇది emGuarde, ఒక పరిసర హార్మోనైజర్. నేను ఇప్పుడు emGuarde on చేయబోతున్నాను. ఏమి జరుగుతుందో చూద్దాం. 3 నుంచి లెక్క పెడతాను. 1, 2, 3. అదోసారి చూడండి. ఇప్పుడు స్క్రీన్ను చూడండి. ప్రాథమిక కిరణాల స్థాయి గణనీయంగా తగ్గిపోయింది. ధన్యవాదాలు డేవిడ్. emGuarde బాహ్య తరంగాలను అణిచివేసి అవి మన శరీరంలోని సహజ ప్రక్రియలను అంతరాయం కలిగించకుండా ఉండేలా సమర్థవంతమైన పరిష్కారాన్ని అందిస్తుంది. మీరు మీను రక్షించుకోవడం అనేది కేవలం తక్షణ ప్రమాదాన్ని నివారించడమే కాదు, ఇది మీ భవిష్యత్ ఆరోగ్యానికి, మీ ప్రియమైన వారికి పెట్టుబడి పెట్టడమే. ఇప్పుడు తో మన టెక్నాలజీ ఆధారిత ప్రపంచంలో ఆరోగ్యకరమైన జీవితం వైపు మీరు ముందస్తు అడుగు వేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే, మీరు నిజంగా మీ ప్రియమైన వారిని EMR నుండి రక్షించాలనుకుంటే, ఈ వీడియోను మీకు షేర్ చేసిన వ్యక్తిని సంప్రదించండి లేదా మా వెబ్సైట్ www.ngurd.comను సందర్శించండి.